మీ పార్టీలో ఉన్నటువంటి కొందరు నాయకులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళే కులగణన సర్వే తప్పు అంటున్నారు,
అంటే ఆయన కులగణన తప్పనట్లేదు, కులగణన సర్వే రిపో వచ్చినటువంటి రిపోర్ట్లు ఇప్పుడు నేనే అందుకున్నా.
ఆ సర్వే రిపోర్ట్ తప్పు అంటున్నారు.
ఇప్పుడు భారతదేశంలో ఏ పార్టీ దగ్గర ఏ ప్రభుత్వం దగ్గర కులగణనకు సంబంధించినటువంటి రిపోర్ట్ లేదు. ఎవరికి వాళ్ళు అజంప్షన్ చేసుకొని చెప్తా ఉన్నారు. అఫీషియల్గా అసెంబ్లీ ఆమోదించినటువంటి ఏకైక డాక్యుమెంటు తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి సర్వే. అది కూడా నైంటీ సిక్స్ పర్సెంట్ సర్వే చేసినామని చెప్పి డైరెక్ట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాంట్లో ఎవరి సంఖ్య ఎంత ఉన్నదో చెప్పాడు, అది కూడా డైరెక్ట్గా ముందు పెట్టారు. దాంట్లో ఆ లోపం ఉంది ఈ లోపం ఉందని చెప్పి వీళ్ళు అజంప్షన్తో చెప్పడమే కానీ మల్లన్న గారి దగ్గర కావచ్చు ఇంకోళ్ళ దగ్గర కావచ్చు అఫీషియల్ డాక్యుమెంట్ ఏమైనా ఉందా? మనం వ్యక్తిగతంగా చెప్పేటటువంటి రిపోర్ట్స్ అన్ని కూడా ఇండివిజువల్ రిపోర్ట్స్ అవుతాయి. కానీ గవర్నమెంట్ అఫీషియల్ డాక్యుమెంట్ అనేది ఓన్లీ బ్రిటిష్ గవర్నమెంట్లో ఉండేది. నైన్టీన్ థర్టీ వన్లో తీసినటువంటి క్యాస్ట్ సెన్సెస్ ఉంది. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్నటువంటి క్యాస్ట్ సెన్సెస్ ఉంది. లేదంటే సెంట్రల్ సెన్సస్ డిపార్ట్మెంట్ తీస్తేనే government of India official document అవుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది సెన్సస్ డిపార్ట్మెంట్ తీ తీయమని చెప్పండి. ఇప్పుడు సమస్యని, ఇప్పుడు రోగం ఎక్కడుందో ఎక్స్రే తీయకుండా, రోగాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా లేకుండా రోగం నయం ఎట్లా చేసుకుంటాం? రోగం ఉందనే విషయం అందరికీ తెలుసు, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. ఆ రోగం ఎందుకు వచ్చిందనేది విషయం పక్కన పెడదాం. రోగం ఉందా లేదా, ఏ స్థాయిలో ఉందనే నిర్ధారణ చేద్దామంటే ఏమవుతుంటారు?
కానీ ఇక్కడ ఇక్కడ ప్రధానంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, యాభై శాతం కంటే మించి రిజర్వేషన్ ఇవ్వడానికి లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి మీరు పార్లమెంట్కి పంపిస్తారు. అక్కడ బీజేపీ దాన్ని చేసే అవకాశం ఉంటుందా ఉండదు? ఒకవేళ చేస్తే ఒక విమర్శ, చేయకపోతే ఒక విమర్శ ఎదుర్కొనే అవకాశం లేదా?
నేనేమంటున్నా అంటే సుప్రీంకోర్టు ఏం చెప్తున్నది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమున్నాయి, ఈ పక్కన పెడదాం. నేను మళ్ళీ చెప్తున్నా, ఎందుకు సాధ్యాసాధ్యాలు ఏదేమన్నా భగవద్గీతనా?
అంటే సాధ్యమవుతుందా అని.
మన రాజ్యాంగాన్ని నూట ముప్పై సార్లు ఇరవై సార్లు మనం మార్చినాం, మోడిఫికేషన్ చేసుకున్నాం, ఇది కూడా మారుస్తాం.
అదే ఆ సవరణ బీజేపీ చేయాలి కదా.
బీజేపీ చేయకుండా మేము చేస్తాం రేపు అధికారంలోకి వచ్చినాక. మేము చెప్తున్నాం కదా, బీజేపీకి చేయమని అడుగుతాం, అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇగో ఇది సమస్య ఉన్నది, ఇగో ఇది మేము ఒక దగ్గర సర్వే చేసినాం, ఇగో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు కావాలంటే దేశమంతా సర్వే చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోండి, మీకు దీంట్లో జస్టిఫికేషన్ ఉంటే మీరు ఇంప్లిమెంట్ చేయండి. మీరు వాళ్ళు చేయలేదనుకోండి, ప్రజలకు మేము చెప్తాం మేము అధికారంలోకి వస్తామని చెప్పి వచ్చేస్తామని.
సో ఇక్కడ బీసీ కులాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ గుప్పిట్లో పెట్టుకోవాలని, లేకుంటే క్రెడిట్ రాజకీయాలకు ఏమన్నా
ఎందుకంటే ఇది బీసీ అన్న, ఇది బీసీ కులాల ఇష్యూ కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, దీంట్లో ఎస్సీ జ కులాల జనాభా వస్తుంది, ఎస్టీ తెగల జనాభా వస్తుంది, బీసీ జనాభా వస్తుంది, ఓసీ జనాభా వస్తుంది. కులాల ప్రాతిపాదిక మీద ఆ కులం సం జనాభా ఎంత ఉన్నది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, అందులో ఉన్నటువంటి ఎకనామికల్ బ్యాక్వర్డ్నెస్ ఏమున్నది, ఆ ఎకనామికల్ బ్యాక్వర్డ్నెస్ను రీచ్ కావడానికి ఏం చేయాలి, కుల సామాజిక అణచివేత ఏ కులాల మీద ఉంది, కుల సామాజిక అణచివేత లేని కులాలు ఏమున్నాయి, ఈ డేటా అంతా బయటకు వస్తుంది. అంటే భారత సమాజపు సోషల్ ఎక్స్రే వస్తుంది. ఈ ఎక్స్రే ముందు పెట్టుకుంటే ట్యాబ్లెట్లు రాయగలుగుతావు, ప్లాన్ చేయగలుగుతావు. అప్పుడు నువ్వు యాభై శాతం పెంచుదామా, డెబ్బై శాతం పెంచుదామా, రిజర్వేషన్లే వద్దా, అసలు మనం దాంట్లో ఇట్లా కూడా రావచ్చు కదా, ఆల్రెడీ ఈ రిజర్వేషన్ పొందుతున్నటువంటి వర్గాలు అద్భుతంగా డెవలప్ అయిపోయినాయి అని చెప్పి కొందరు చేస్తున్నారు. అయిపోయినాయి అనుకో, రిజర్వేషన్ కూడా తీసేయడానికి ఉపయోగపడుతుంది కదా. నేను ఏమంటున్నా అంటే ఈ ఏ వర్గం ఎంత ఉందనే క్లారిటీ ఏర్పడడానికే వద్దనేటటువంటి భయం ఎందుకు అంటున్నా. అది వచ్చిన తర్వాత ఏం చేద్దామనేది సెకండరీ. ఇది అసలు ఇదే తీయకూడదనే ఆలోచన ఎందుకు బీజేపీకి?
ఇది తీసుకోవడానికే వీల్లేదనే ఆలోచన ఎందుకు? ఎందుకు అంటే ఎక్కువ తన వాటా కంటే, జనాభా కంటే ఎక్కువ ప్రయోజనం పొందుతున్నటువంటి వాడు మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తాడు. అది ఏ వర్గమన్నా ఏ కులమన్నా కావచ్చు. తన జనాభా కంటే ఎక్కువ ప్రయోజనం పొందుతున్నాడు అనుకో, ఇది బయటికి వస్తే నా జనాభా గింతే అని తేలిపోతుంది, కానీ నేను ఆర్థికంగా, రాజకీయంగా, వ్యాపారపరంగా గిన్ని ప్రయోజనాలు తీసుకుంటున్నా, రేపు మిగతా వాడు క్వశ్చన్ చేస్తాడు కదా నా వాటా ఏందనేటటువంటి భయం ఉంటుంది. వాళ్ళు మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తారు. అటువంటి వాళ్ళకు కోసమేనా బీజేపీ పనిచేసేది మరి?